నమస్తే తెలంగాణ అంటే సొంత పత్రికలు ఉంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ప్రజల్ని ఏ విధంగా ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తాయి ఆయా పార్టీలు అంటే, ఉదాహరణకు ఇక్కడ చూడండి, మొదటి పేజీలో ఈ యాడ్స్ ఇవన్నీ పక్కన పెడితే రెండో రెండు వార్తలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక వార్త, ఎర్రటెండలో ఎండిన పొలంలో, శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు కరీంనగర్ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో పది ఎకరాలు కౌలుకు తీసుకుని వరి సాగు చేయగా పంట ఎండిపోయిన రైతు గంగు రమేష్ కుటుంబ సభ్యులతో మాట్లాడి భరోసా ఇస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. చిత్రంలో పార్టీ నేతలు వినోద్, సుంకే రవిశంకర్ తదితరులు. కట్ చేస్తే దాని కిందనే మరో వార్త, చల్లని సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో. శుక్రవారం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ చెన్నై సూపర్ కింగ్స్ జట్ల మధ్య జరిగినటువంటి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ పతాకాన్ని చేతిలో పట్టుకొని ఆట ముగిసే వరకు హైదరాబాద్ ఆటగాళ్లను ఉత్సాహపరిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఆయన సతీమణి గీత, సినీ హీరో వెంకటేష్ కూడా ఉన్నారు అనేది వార్త. చూడంగానే జస్ట్ క్యాజువల్గా ఉండే వార్తలు అన్నప్పటి కనిపించినప్పటికీ ఈ వార్త అంటే ఇదంత ప్రాధాన్యత ఉన్నటువంటి వార్త కాదు, కానీ మొదటి పేజీకి ఎందుకు వచ్చిందంటే ఎర్రటెండలో కేసీఆర్ నలిగిపోతూ ఉన్నారు, హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అనేది ఎక్స్పోజ్ చేయడం కోసం అలా పత్రికలు వాటి యొక్క అంటే ఏ అయితే పార్టీలు ఉన్నాయో ఆయా పార్టీలకు సంబంధించిన పత్రికలు అన్ని పత్రికలు కూడా ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటాయి ప్రజల్ని అట్రాక్ట్ చేయడానికి. ఎందుకంటే జర్నలిజం అంటే in the name of news paper జనాలకు వార్తలు చెప్పడం కంటే కూడా జనాలను ఆకట్టుకునేలాగా, ఆయా పార్టీలకు ఓట్లు రప్పించుకునేలాగా, లేకపోతే ఆయా పార్టీలకు పేరు తెచ్చుకునేలాగా మాత్రమే వ్యవహరిస్తూ ఉన్నాయి. ఏదో ఒకటి రెండు పత్రికలు తప్పించి మిగతావన్నీ అలాగే ఉన్నాయి.